ఓజీ సినిమా టికెట్ల పెంపు వ్యవహారం తెలంగాణలోని రేవంత్ రెడ్డి గారి సర్కార్ క్యాబినెట్లో ఆ ప్రభుత్వంలో చిచ్చు రేపుతూ ఉంది. ఆంధ్రప్రదేశ్లో ప్రీమియం టికెట్ వెయ్యి రూపాయలకు అమ్ముకునే విధంగా ఇక్కడి సర్కార్ అలో చేసి మల్టీప్లెక్స్లో మామూలు టికెట్ కంటే ఎక్స్ట్రా నూట యాభై రూపాయలు, సింగిల్ స్క్రీన్లో నూట ఇరవై ఐదు రూపాయలు పెంచగానే అదే బాటలో రేవంత్ రెడ్డి గారి సర్కార్ తెలంగాణ ప్రభుత్వం కూడా ఎనిమిది వందల రూపాయలు ప్రీమియం టికెట్ అండ్ మిగిలిన టికెట్లు ఆంధ్రప్రదేశ్ను ఫాలో అవ్వకుండా పెంచుకుంటూ వచ్చారు. దీని మీద అక్కడి వాళ్ళు తెలంగాణ హైకోర్టుకి వెళ్ళడం, సింగిల్ జడ్జి శ్రావణ్ కుమార్ గారు తీవ్ర ఆగ్రహాన్ని వ్యక్తం చేసుకుంటూ ఆ మెమో మీద స్టే ఇవ్వడం, ధర్మాసనం దగ్గరికి వెళ్తే ధర్మాసనం కూడా తీవ్ర వ్యాఖ్యలు చేయడం, తెలంగాణ సమాజంలో కూడా ఈ టికెట్ల పెంపు వ్యవహారం ప్రభుత్వానికి తీవ్ర చెడ్డ పేరు తీసుకొని వచ్చింది. పుష్ప టూ అప్పుడు ఇంక ప్రీమియర్ షోలు, బెనిఫిట్ షోలు, టికెట్ రేట్లు పెంపు ఉండవు అని అసెంబ్లీ సాక్షిగా చెప్పినటువంటి స్వయానా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఈ టికెట్ల పెంపు వ్యవహారానికి ఎందుకు అనుమతిచ్చారు అని చెప్పి తెలంగాణ సమాజం, మామూలుగా తెలంగాణ సమాజం చైతన్యమైనది ఏపీతో పోలిస్తే కాస్త కూస్తో. సో అక్కడే ప్రభుత్వాన్ని నిలదీయడం మొదలెట్టారు. హైకోర్టు ఏమో చెడమడ వాయించేసింది. సో ఇప్పుడు ఈ ఎపిసోడ్లో సినిమాటోగ్రఫీ మినిస్టర్ అయినటువంటి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు, సినిమాటోగ్రఫీ మినిస్టర్ కదా కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు అధికారుల మీద తీవ్ర ఆగ్రహాన్ని వెలుబుచ్చినట్లు వార్తలు వెలువడుతూ ఉన్నాయి. సినిమాటోగ్రఫీ మినిస్టర్ నాకు తెలియకుండా టికెట్ రేట్లు ఎలా పెంచుతారు అని, హోంశాఖ సెక్రటరీ నాకు తెలియకుండా జీవో మెమో ఎట్లా ఇస్తాడని, టికెట్ రేట్లు, ప్రీమియర్ షోలు, బెనిఫిట్ షోలు ఉండవు అని చెప్పి నిర్ణయం తీసుకున్నాం కదా, మరి ఇప్పుడు ఈ నిర్ణయం పెంచుకుంటూ ఎవరి పర్మిషన్ తీసుకొని ఈ మెమో ఇచ్చారు అని, సినిమాటోగ్రఫీ మినిస్టర్కే తెలియకపోతే మరి నాకు ఈ షాక్ ఎందుకు అని, ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వం ఇచ్చింది కాబట్టి మనము ఇచ్చేయాలని చెప్పి తెలంగాణ ప్రభుత్వం అనుకుందా, ఆంధ్రప్రదేశ్ నాయకత్వానికి అనుగుణంగా మీరు పనిచేస్తున్నారా అని అధికారుల మీద తీవ్ర ఆగ్రహాన్ని వ్యక్తం చేసినట్లు వార్తలు గుప్పమంటూ ఉన్నాయి. మొత్తం మీద తెలంగాణ ప్రభుత్వం ప్రభుత్వంలోని చాలామంది ముఖ్యులు కూడా ఈ టికెట్ల పెంపు వ్యవహారం మీద తీవ్ర ఆగ్రహంగా అసంతృప్తిగా ఉన్నారట. ప్రజల ముందు పలుచనైపోతున్నాం, అసెంబ్లీలో మాట్లాడిన మాటలకి విలువ లేకపోతే ఎలా, అండ్ తెలంగాణ హైకోర్టు కూడా చెంపలు వాయించేస్తే తెలంగాణ సమాజం హర్షిస్తుంది, ఇంత చెడ్డ పేరు మూటగట్టుకొని ఆ సినిమాకు టికెట్ల రేట్లు పెంపు ఎందుకు అలో చేయాలి అని తెలంగాణలోని కొందరు కాంగ్రెస్ పెద్దలు కూడా ఈ నిర్ణయం మీద గుర్రుగా ఉన్నారట.